నోట మాట రాదు జరిగేది తెలిస్తే. ఏం జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఖచ్చితంగా మీరు షాక్ అవ్వక మానరు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవియే నమః. మీ యొక్క అదృష్టం, డబ్బు, ఇల్లు, కుటుంబం, ధనం, సంపాదన అన్నీ మీ దగ్గర వ్యక్తి చేత బంధించబడి ఉన్నాయి. ఖచ్చితంగా మీరు వింటుంది నిజమే. ఈ వీడియో మొదలుపెట్టి మీతో మేము భగవంతుడే మాట్లాడిస్తున్నట్లు మాట్లాడబోతున్నాము. మీ అదృష్టాన్ని ఎవరైనా బలవంతంగా ఆపివేశారని, మీకు తాళం చెవి, ఆ తాళం చెవి మీ వద్ద లేదని ఎప్పుడైనా అనిపించిందా? ఈ రాశివారు మీ ముఖంపై చిరునవ్వు కనిపిస్తోంది, కానీ లోపల గుండె లోపల తెలియని భారం ఉంది.
శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number nine seven zero one eight seven five eight three one.
మీ కష్టానికి ప్రతిఫలం, మీ సంతోషం, మీ కుటుంబం అన్నీ బంధించబడ్డాయి. ఎవరో మీ జీవితాన్ని నల్ల దారంతో బిగించినట్లుగా అనిపిస్తుంది. అవునండి, కేవలం ఇది వీడియో మాత్రమే కాదు, మీకోసం ఒక బహిరంగ ప్రకటన, ఒక హెచ్చరిక. అవును, ఒక రక్షణ సూత్రాన్ని కూడా మేము చెప్తున్నాము. ఈరోజు మేము మీ ముందు ఉంచబోయే సత్యం మీ శరీరాన్ని కదిలిస్తుంది. ఇది ఊహ కాదు, ఇదైతే నిజం. గత పదమూడు సంవత్సరాలుగా మీ తరం తర్వాత తరాన్ని నాశనం చేస్తున్న ఒక నిజం. అత్యంత భయంకరమైన విషయం ఏమిటంటే గనక, ఇది మిమ్మల్ని మీ తరాలను నాశనం చేయకపోతే మీ ఇల్లు, మీ కుటుంబం ఈరోజు చాలా ముందుండేది. ఈ విధంగా చేస్తున్న శత్రువు బయటవాడు కాదు, ఇతను మీ దగ్గర వాడు. మరి స్నేహితులరా, ఎవరైతే మహావిష్ణువు నిజమైన భక్తులు ఉన్నారో కామెంట్ సెక్షన్లో జై విష్ణుదేవా, జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. మాకు సపోర్ట్ని ఇవ్వండి. ఇలా చేయడం ద్వారా ఆ దేవతల కృపా కటాక్షాలు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరి ఈ యొక్క వ్యక్తి మీ దగ్గరవాడు, మీరు ఈరోజు చూసేంత దగ్గరవాడు. మీ నీడలో దాగి ఉన్న ఆ ద్రోహి మీ సంతోషకరమైన ప్రపంచాన్ని, మీ సంపదను, చివరికి మీ కులదేవి దేవతల శక్తులను కూడా తన ఆధీనంలోకి తీసుకుని బంధించాడు. మీ మనసులో ఇప్పుడు వేల ప్రశ్నలు వస్తూ ఉంటాయని మాకు తెలుసు. అతను ఎవరు, ఎందుకు ఇలా చేస్తున్నాడు, నేను అతనికి ఏమి అపకారం చేశాను, నిజంగా ఇలా జరుగుతుందా అని కొంచెం ఓపిక పట్టండి. ప్రతి ప్రశ్నకు మేము సమాధానం చెప్తాము. కానీ ముందుగా మేము మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చిన ఆ బాధను అనుభవించండి. మరి గత కొన్నేళ్లుగా మీ జీవితంలో భావోద్వేగ రహస్యకరమైన హెచ్చుతగ్గులు ఉన్నాయి.
మీకు ఆ రాత్రులు గుర్తున్నాయా? ఒంటరిగా డాబా మీద కూర్చొని ఏడ్చారు. అంతా అయిపోయింది అనిపించినప్పుడు, మిమ్మల్ని మీరు అంతం చేసుకోవాలనే ఆలోచన వచ్చినప్పుడు, బ్రతుకు వేస్ట్ అనిపించినప్పుడు. అవును, ఇదంతా మీ మెదడు మరియు అదృష్టంపై రోజువారీ పడుతున్న ఆ నల్లటి నీడ ప్రభావం. మీరు చాలాసార్లు చావు ఆలోచన ఉండి కూడా బ్రతికి ఉంటారు. మీ ఇంట్లో అకస్మాత్తుగా వ్యాధులు వచ్చాయి. డాక్టర్లు కూడా ఇది ఏమిటంటూ ఆశ్చర్యపోతున్నారు. పిల్లల ఆరోగ్యకరమైన శరీరంపై కూడా భయంకరమైన వ్యాధుల నీడ కమ్ముకుంటుంది. మీరు ప్రాణం పెట్టి కష్టపడుతున్న ప్రతి రూపాయి కోసం కూడా కష్టపడుతున్నారు. మీరు మీ వ్యాపారంలో సర్వస్వం పడ్డారు, కానీ ఫలితం సున్నా. మీ ఉద్యోగంలో పదోన్నతి ఆగిపోయింది. మీరు చేస్తున్న పనులు చివరి నిమిషంలో చెడిపోతున్నాయి. ఇదంతా అకస్మాత్తుగా జరగడం లేదు. ఇది నిరంతరం రోజు చేయబడుతున్న కొత్త చెడు ప్రయోగాలు మరియు దుష్ట దృష్టి ఫలితము. మీ శత్రువు కుటుంబంలోని ఈ వ్యక్తి అసూయ మరియు ద్వేషంతో రగిలి ఒక చెడు ప్రయోగం సహాయంతో మీ సంతోషంపై గ్రహణం పట్టించాడు. మీరు ఎంత సంపాదించినా అది నిలబడకుండా మీ కష్టార్జితాన్ని బంధించాడు. డబ్బు వస్తుంది కానీ ఆసుపత్రికి వెళ్తుంది. డబ్బు వస్తుంది కానీ అప్పు తీర్చడానికి వెళ్తుంది. మీ పిల్లలు సంతోషంగా ఆడుకోలేరు. వారు ఏడుస్తారు, విలపిస్తారు, బాధపడతారు. మీరు ఆసుపత్రి చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇదేనా మీరు కోరుకున్న జీవితం? మీరు కుమిలి కుమిలి చనిపోవడానికి పుట్టారా? లేదు, అస్సలు కాదు. కానీ ఇదంతా జరుగుతుంది. ఇది చాలా ప్రమాదకరం. ఇతను మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లుగా నటిస్తున్నాడు. మీ సుఖ దుఃఖాల్లో మీతో ఉన్నట్లు నటిస్తున్నాడు. మీ ముందు తన వాడిలా నటించే డ్రామా ఆడుతున్నాడు. కానీ వెనుక నుండి మీ జీవిత వేళ్లను నరికేస్తున్నాడు. ఇతని ముఖంపై అమాయకత్వం ముసుగు ఉంది, కానీ గుండెల్లో విషం నిండి ఉంది. మీరు ఇప్పటికీ ఇతని నుండి దూరం పాటించకపోతే మేము చెప్తున్నాము, మీరు ఈ రోజు కూడా అతని నిజ స్వరూపాన్ని గుర్తించకపోతే, ఆ దేవుడు ఇచ్చిన ఒక్క అవకాశాన్ని ఉపయోగించుకోలేకపోతే, ఈ అవకాశం మీకు ఇచ్చిన వ్యర్థమైపోతుంది. భగవంతుడు భగవంతుడు కోపడతాడు. లక్ష్మీదేవి ఇక మీ నుండి అలిగి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి ఇక రమ్మన్నా రాదు. ఆ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఉపయోగించుకోమని మా మాటల ద్వారా లక్ష్మీదేవి చెప్పిస్తుందని భావించండి. కామెంట్ సెక్షన్లో ఓం లక్ష్మీదేవియే నమః అని కామెంట్ చేయండి. ఈ యొక్క ఇతన్ని మీరు గమనించలేకపోయినా, గుర్తించలేకపోయినా మీ కుటుంబాన్ని శాశ్వతంగా నాశనం చేస్తాడు. మీరు దుఃఖంలోనే ఉండాలి, బాధపడాలి, ఒక్క రూపాయి కూడా ఎదురు చూడాలి అని మాత్రమే ఇతను కోరుకుంటున్నాడు.
ఈరోజు మీకు మూడు పరిస్థితులు లేదా స్థలాలు చెప్తున్నాము. ఇవి సాక్షాత్తు హెచ్చరికలు. ఇవి మీరు వెంటనే జాగ్రత్త పడాల్సిన ఎర్ర జెండాలు. ఆ తర్వాత మేము మీకు ఈ ద్రోహి పేరు ఏమిటి, అతన్ని ఎలా గుర్తించాలి, అన్నింటికంటే ముఖ్యమైంది ఎప్పటికీ వదిలించుకోవడానికి తిరుగులేని పరిష్కారం ఏమిటో చెప్తాము. మొదటి హెచ్చరిక వినండి, అర్థం చేసుకోండి, అంగీకరించండి. మొదటగా అదృష్టం ఒక బద్ధకస్తుడిలా మారినప్పుడు మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేదు. మేము వివరిస్తాము. మొదటి మరియు అతిపెద్ద హెచ్చరిక మీ శ్రమ మరియు అదృష్టానికి సంబంధించింది. గతంలో మీరు ఏ పని చేపట్టినా అది చిటికెలో పూర్తయ్యేది. తక్కువ శ్రమతో మంచి ఫలితం వచ్చేది. మీరు ఆలోచించేవారు, అదే జరిగేది. మీ అదృష్టం మీ బానిసలా ఉండేది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? మీరు రేయింబవళ్ళు కష్టపడుతున్నారు. ఉదయం నుండి సాయంత్రం వరకు రక్తాన్ని చెమటోడుస్తున్నారు. నిజాయితీగా పని చేస్తున్నారు. ఎవరికీ చెడు చేయలేదు. కానీ బదులుగా ఏమి దొరికింది? మీకు దొరికింది సున్నా, వైఫల్యం. మీరు తలదించుకోవాల్సి వచ్చింది. మీరు ఏమనుకుంటే దానికి వ్యతిరేకంగా జరుగుతుంది. జరగకపోతే చెప్పండి. మీరు చేస్తున్న పనులు చివరి సమయంలో చెడిపోతున్నాయి. ఇది కూడా జరగకపోతే మాకు చెప్పండి. వ్యాపారంలో పెద్ద ఆర్డర్ వస్తుంది, కానీ సరిగ్గా సమయానికి అది దూరం అవుతుంది, రద్దవుతుంది, మరొకరి దగ్గరకు వెళ్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ గురించి మాట్లాడతారు, కానీ మరొకరు ఆ ప్రమోషన్ తీసుకుంటున్నారు. మీరు మళ్ళీ చేతులు పిసుక్కుంటూ ఉండిపోతున్నారు. మీ సంపాదన డబ్బు నీళ్లలాగా ఖర్చు అయిపోతుంది. అనారోగ్యం, అనవసరమైన ఖర్చులు, ఏదైనా వస్తువు విరిగిపోవడం, ఏదైనా నష్టం జరగడం, కొత్త ఖర్చు రావడం వంటివి. మీ అదృష్టం అకస్మాత్తుగా చాలా బద్ధకంగా మారితే, మంచి కర్మలు చేసినా మీకు చెడు జరుగుతుంటే మీ అదృష్టం బంధించబడిందని అర్థం చేసుకోండి. ఇది చెడు ప్రయోగాల యొక్క అత్యంత సూటి దాడి. ఈ శత్రువు మీ పూర్వగతిని సహించలేడు. అందుకే అతను చెడు ప్రయోగాలు ఉపయోగించాడు. మీరు డబ్బుతో బలంగా ఉంటే అతన్ని గుర్తిస్తారని, అతని కంటే ముందుకు వెళ్ళరని అతనికి తెలుసు. అందుకే అతను మొదట మీ శ్రమను లక్ష్యం చేసుకున్నాడు. గుర్తుంచుకోండి, ఇదంతా దురదృష్టం కాదు, ఒక క్రియ. మిమ్మల్ని ముందుకు పోనివ్వని ఒక శక్తి. ఇప్పుడు నేను రెండవ విషయం చెప్తున్నాను. ఇది అతిపెద్ద విషయం. తప్పకుండా వినండి, అర్థం చేసుకోండి, మీ జీవితంలోకి తీసుకోండి. కుటుంబ సంబంధాల బంధనం. ఇది రెండవ హెచ్చరిక. మీ ఇంటి కుటుంబానికి సంబంధించింది. ఇది అత్యంత భావోద్వేగపూరితమైన దాడి, అత్యంత ప్రమాదకరమైంది. ఒకప్పుడు మీ ఇల్లు దేవాలయంలా ఉండేది. అందరూ నవ్వుతూ ఆడుతూ పాడుతూ కలిసి ఉండేవారు. పరస్పరం ప్రేమ ఉండేది. ఒకరిపై ఒకరికి విశ్వాసం ఉండేది. ఇంట్లో పిల్లలు అల్లరి ఉండేది. ఇంట్లో పెద్ద అనారోగ్యం లేదు.
అన్నదమ్ములు ఒకరికొకరు సుఖదుఖాలు పంచుకునేవారు. ఇంట్లోని పెద్దలు మంచి ఆలోచనలు కలిగి ఉండేవారు. కానీ అకస్మాత్తుగా ఏమైంది? పోరాటాలు, గొడవలు మొదలయ్యాయి. అనవసరమైన ఉద్రిక్తత పెరిగింది. చిన్న విషయాలపై కూడా మహాభారతం మొదలవుతుంది. ఒకప్పుడు ఒకరి కోసం ఒకరు ప్రాణం ఇచ్చే ఆ ఇద్దరు సోదరులు స్నేహితులు, లేకపోతే అక్క చెల్లెళ్ళు, లేకపోతే భార్యాభర్తలు కావచ్చు. ఇప్పుడు ఒకరి ప్రాణం ఒకరు తీసుకునేంత శత్రువులుగా మారిపోయారు. ఎంత మార్పు! మీ ఇంటి సభ్యులు వింత వింత పనులు చేయడం మొదలెట్టారు. మత్తు పదార్థాలు సేవించడం, చెడు స్నేహాలు చేయడము, చెప్పుడు మాటలు వినడము, ఇంటి పెద్దలు అకస్మాత్తుగా అనారోగ్యంతో బాధపడ్డము, ఏదైనా కుటుంబ సభ్యుడు తీవ్రమైన వ్యాధితో బాధపడుతూ ఉండడము, ఇంట్లో మహిళలు ఎప్పుడూ గొడవ పడుతూ ఉండడము, భార్యలు భర్తలను వదిలిపెట్టేయడము, వారు పోరాటాలు చేస్తున్నారు. పిల్లల్లో అల్లరి పెరిగింది. మీ భార్యకు మీ తల్లిదండ్రులకు పడ్డం లేదు. చికాకు, కోపం పెరిగింది. ముఖ్యంగా మీకు ఇంట్లో ప్రశాంతత లభించడం లేదు. మీరు ఇంటి నుండి పారిపోవాలనుకుంటున్నారు. మీ మనసు నిలవడం లేదు. ఇంట్లో ఏదో ఉంది, ఏదో ఇబ్బంది పెడుతుంది, ఏదో నీడ దాగి ఉంది, ప్రతికూల శక్తి ఉంది అంటూ దాని ఉనికి చాలాసార్లు అనుభవించారు. కానీ పక్కన పెట్టేస్తున్నారు. వింత వింత సంఘటనలు జరుగుతున్నాయి. పదే పదే పాలు పొంగిపోవడం, కూర మాడిపోవడం, కీటకాలు జంతువులు అకస్మాత్తుగా ఇంట్లోకి రావడం, ఇదంతా మీ కుటుంబాన్ని బంధించిన ఆ ద్రోహి యొక్క చెడు యొక్క ప్రత్యక్ష ప్రభావం. కుటుంబం మీ బలమని అతనికి తెలుసు. కుటుంబం వీడిపోతే మీరు వీడిపోతారు. ఇది మీ ఇంటి సానుకూల శక్తిని దెబ్బతీస్తోంది, అంతం చేస్తోంది. దీని స్థానంలో ప్రతికూల శక్తి నింపుతుంది. మీ కుటుంబ సభ్యులు మీ చుట్టూ ఉండి మీతో తప్పుడు బంధాన్ని కొనసాగిస్తూ మీ ఇంట్లోని ప్రతి బలహీనతను మీ శత్రువు బంధిస్తున్నాడు. ఇది చాలా భయంకరమైన, అసహ్యకరమైన ఎత్తుగడ. మీరు ఇప్పుడే ఈ వ్యక్తితో బంధాన్ని తెంచుకోండి. అతనికి ఎప్పటికీ దూరంగా ఉండండి. నా మాట వినండి. మూడవది, దేవుడు కూడా మొహం తిప్పుకున్నాడు. అంటే కులదేవి పితృదేవతల బంధనం. ఈ మూడవ హెచ్చరిక అత్యంత రహస్యమైంది మరియు ప్రమాదకరమైంది. ఇది ఆధ్యాత్మిక బంధనం. మీరు ఎప్పుడూ దేవునితో ఫిర్యాదు చేస్తారు, ఓ భగవంతుడా, నా జీవితంలో ఇంత దుఃఖం ఎందుకు ఇచ్చావని. దేవుడు మీ మాట వినడం లేదని మీకు అనిపిస్తుంది. కానీ నిజం ఏమిటి? నిజం ఏమిటి అంటే మీ శత్రువు మీ అదృష్టాన్ని లేదా కుటుంబాన్ని మాత్రమే బంధించలేదు. మీ ఇంటి దేవీ దేవతలను, మీ కుల దేవీ దేవతలను, పితృదేవతలను కూడా బంధించాడు. గతంలో ఏం జరిగింది? దేవుడు మీ ప్రతి కోరికను నెరవేర్చేవాడు. ఇప్పుడు మీరు ఏడుస్తూ ఉంటారు, కానీ దేవుడు కూడా మీ మాట వినడు. మీ పూర్వీకులు, మీ పితృదేవతలు మీ కళ్ళలో దుఃఖంతో వస్తారు. వారు మీకు ఏదో చెప్పాలనుకుంటున్నారు, కానీ చెప్పలేకపోతున్నారు. మీరు పూజకు కూర్చున్నప్పుడు మీ మనస్సు నిలబడదు.
పూజా సమయంలో ఏదో ఒక ఆటంకం వస్తుంది. దీపం ఆరిపోవడం లేదా ఏదైనా వస్తువు పోవడం, విరిగిపోవడం, ఏదైనా పిల్లవాడు అందులో జోక్యం చేసుకుంటాడు, లేదా ఏదైనా తప్పు పని జరుగుతుంది, గొడవలు జరుగుతాయి. మీ పూజ దేవునికి చేరుకోవడం లేదు, ఎందుకంటే దారి మూసుకుపోయింది. ఇది ఆ శత్రువు యొక్క అత్యంత ప్రమాదకరమైన ఎత్తుగడ. అతను మీ రక్షణ కవచాన్ని ఛేదించాడు. మీపై, వంశంపై, కుటుంబంపై వారి కృప పడకుండా ఉండడానికి అతను మీ కుల దేవి దేవత పితృశక్తులను బంధనం చేశాడు. ఇప్పుడు మీకు దైవిక మద్దతు లేదు, ఒంటరి అవుతున్నారు. మీరు చూడలేని, తెలుసుకోలేని శక్తితో మీరు ఇప్పటికీ దీనికి పరిష్కారం చేయకపోతే మీపై చాలా పెద్ద సంక్షోభం కూడా రావచ్చు. మరి జాగ్రత్తగా వినండి, ఈ శత్రువు మరెవరో కాదు, కుటుంబంలోని సభ్యుడే. వయసులో పెద్దవాడు, డబ్బు ఆస్తి విషయంలో మీ పైన అసూయ పడతాడు. మరి మీరు ఎవరిని ఎక్కువగా గౌరవిస్తారో అతని. మీ కృషిని చూసి లోపల అసూయ పెంచుకున్న వ్యక్తి అతను. మీ కృషి చూసి చాలా వరకు కూడా గుర్తింపు ఏమిటి అనేది చాలా వరకు భరించలేకపోతున్నాడు. అతని ఐడెంటిటీ ఎలా ఉంటుంది అంటే, మీ ఇంట్లో ఏదైనా సంతోషకర విషయం జరిగినప్పుడు అతను దుఃఖిస్తాడు, నటిస్తాడు. మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అతను లోపల సంతోషిస్తాడు. మీ ప్రతి బలహీనత సద్వినియోగం చేసుకోవడానికి, ప్రతి బలహీనత తెలుసుకోవడానికి అతను ఎల్లప్పుడూ మీ చుట్టూ ఉంటాడు. అతడు తప్పుడు ధైర్యం ఇస్తాడు, కానీ అతని నిజమైన ఉద్దేశ్యం మిమ్మల్ని నాశనం చేయడం, ఎదగకుండా ఉంచేయడం. మీరు నిజం తెలుసుకోకుండా ఉండేందుకు అతను మిమ్మల్ని గందరగోళానికి గురి చేస్తున్నాడు. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం అయితే లేదు. మిమ్మల్ని భ్రమలో పడేస్తారు. మీ నుండి లక్షల రూపాయలు దోచుకుంటారు. మీ సమస్య పెరుగుతుంది తప్ప తగ్గదు. మీ ఇంట్లోని ప్రతికూల శక్తి మరింత పెరుగుతుంది. మేము చెప్పే ఈ పరిష్కారాన్ని భక్తి శ్రద్ధలతో చేయండి. మీకు అన్నీ తెలుస్తాయి. నేరుగా ప్రభావం ఈ పరిష్కారం చూపిస్తుంది. మేము నిజాలనే చెప్పాము. ఇప్పుడు భయపడవద్దు, లేవండి. శక్తివంతమైన అనుభవజ్ఞులైన వ్యక్తిగా మా మాట వినమని మిమ్మల్ని ప్రేరేపిస్తున్నాము. ఇది పోరాడాల్సిన సమయం. ఎవరితో పోరాటం? ఈ పోరాటం చీకటితో కాదు, వెలుగుతో పోరాడాలి. మీ నిజాయితీ, విశ్వాసం అతిపెద్ద శక్తి అని గుర్తుంచుకోండి. మన ఆధ్యాత్మిక రక్షణ కవచం బలహీనమైనప్పుడే చెడు ప్రయోగాలు, దుష్ట దృష్టి పనిచేస్తాయని గుర్తుంచుకోండి. ఇప్పుడు దానిని మళ్ళీ బలోపేతం చేయాల్సిన సమయం వచ్చింది. ఈ తిరుగులేని పరిష్కారం ఈ శత్రువు యొక్క ప్రతి చెడు శక్తిని నాశనం చేస్తుంది. ఇది మీ జీవితాన్ని శాశ్వతంగా సురక్షితం చేస్తుంది. మొదటగా కర్పూరం శక్తి. మీరు ఏమీ చేయనవసరం లేదు. ఇది సాధారణ శక్తివంతమైన పరిష్కారం. మార్కెట్ నుంచి కర్పూరం బిళ్ళలు తీసుకురండి. ఈ బిళ్ళలు మీ ఇంట్లోని ప్రతి మూలల్లో, ప్రతి గదిలో దాచిపెట్టండి. మంచం కింద, సోఫా కింద, అల్మరా వెనుక వస్తువులు ఉండే ప్రతి చోట కర్పూరపు బిళ్ళలు పడేయండి. కర్పూరంలో సానుకూల శక్తి ఉంటుంది. ఈ శక్తి బయటకు వచ్చినప్పుడు ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి మరియు చెడు శక్తి ప్రభావం పారిపోతుంది.
ఇల్లు శుద్ధి అవుతుంది. ఈ పరిష్కారాన్ని నడుస్తూ చేయండి. దీనికి నియమం లేదు, కేవలం ఉద్దేశ్యం స్పష్టంగా ఉండాలి. మీ మనసులో దేవుని పట్ల పూర్తి విశ్వాసం ఉండాలి. రెండవ పరిష్కారం ఏమిటంటే మీ కుటుంబానికి అదృష్టానికి అభ్యర్థమైన కవచాన్ని ఇస్తుంది. మీ ఇంటి పెరట్లో లేదా మీ ఇంటి గడప లోపల ఒక కుండీ పెట్టండి. అందులో తులసి లేదా ఏదైనా శుభప్రదమైన మొక్క నాటండి. ఇప్పుడు మీ ఇంటి సభ్యులు అందరినీ లెక్కించండి, పిల్లల నుంచి పెద్దల వరకు. ఇంట్లో ఎంతమంది ఉన్నారో అదే సంఖ్యలో మంచి పెద్ద శుభ్రమైన తమలపాకును, అనగా పూజలో ఉపయోగించేవి మార్కెట్ నుండి తీసుకురండి. తమలపాకు శుభ్రమైన నీటితో కడగండి. ఇప్పుడు రాత్రి పడుకునేటప్పుడు కుటుంబ సభ్యులు ఒక్కొక్క తమలపాకు వారికి ఇచ్చి రాత్రంతా తమ తలగడ కింద ఉంచుకుని పడుకోమని చెప్పండి. ఉదయం లేచి అన్ని తమలపాకులు ఒక చోట సేకరించండి. తమలపాకులు తీసుకుని హనుమాన్ ఆలయానికి వెళ్ళండి. అక్కడ కూర్చొని హనుమాన్ చాలీసా పఠించండి. ఆలయానికి వెళ్ళలేకపోతే ఇంట్లోనే హనుమాన్ చిత్రం లేదా విగ్రహం ముందు కూర్చొని పఠించండి. పఠనం తర్వాత తమలపాకులు మళ్ళీ ఇంటికి తీసుకురండి. ఇప్పుడు అన్ని తమలపాకులను మీరు నాటిన ఆ కుండీలో తవ్వేసి లోతుగా పాతి పెట్టండి. ఈ పరిష్కారం చేయడం ద్వారా మీ అదృష్టంపై ఏ దుష్ట దృష్టి మాయాజాలం కూడా తన ప్రభావాన్ని చూపదు. మిమ్మల్ని తాకను కూడా తాకలేవు. మీ దేవుడు మీ మాట వింటాడు. మీ కుటుంబంలో సుఖ సమృద్ధి వస్తుంది. ఎంత పెద్ద కష్టాలైనా సరే విఫలమవుతాయి. మీరు ఈ రోజున ఈ పరిష్కారం చేయండి. కానీ ఉదయం తర్వాత మరియు స్నానం చేసి చేయండి. నిజమైన మనసుతో ఈ పరిష్కారం పాటించండి. ఈ రోజు పడుతున్న ఆ దుష్ట ప్రభావం, ఎప్పటి నుంచో ఉంటున్న సమస్యలు అన్నీ గట్టెక్కుతాయి. మీ నిజాయితీ, విశ్వాసం అతిపెద్ద శక్తి. మీరు భయపడ్డం మానేయండి. కర్మ చేయండి. లేవండి. మీ అదృష్ట తాళాన్ని మీరే తెరవాలి. ఈ జీవితం మీది. మీరు దానిని అందంగా మలుచుకోవాలి. ఇది మీ పని. స్నేహితులరా, ఈ పరిష్కారాన్ని భక్తి శ్రద్ధలతో పూర్తి మనసు పెట్టి చేయండి. అంతా మంచి జరుగుతుంది. అయితే ఈ రాశి జాతకులకు ఈ రోజున కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. కావున వెను వెంటనే పరిష్కారం చేసి ఆంజనేయ స్వామి అనుగ్రహంతో మీరు బయటపడండి. మీ జీవితంలో కష్టాలు తొలగిపోయి సంతోషాలు వస్తాయి. శత్రువులు ఇప్పుడు మీ చేతిలో ఓడిపోతారు. ఆ యొక్క సంజ్ఞ మీకు అర్థమవుతుంది. ఇప్పుడు అతను మీ చుట్టూ కూడా ఉండలేడు. అతను వేసిన ఏ ఎత్తుగడ అయినా ఉపాయాలు చేసినా విజయవంతం కావు. ఈ రోజున వారి యొక్క కుళ్ళు కుతంత్రాలకు కళ్ళెం పడుతుంది. ఈ విషయాలు కొంచెం రహస్యంగా ఉంచడం నేర్చుకోండి. దీనివల్ల అతను అనవసరంగా ప్రయోజనం పొందకుండా ఉంటాడు. ఈరోజు చెప్పిన ఈ ఉపాయాలు తప్పక చేయండి. మీకు ఆ వ్యక్తి ఎవరో తెలిసినప్పుడు, అతను ఇలా చేస్తున్నాడని అనుమానం ఉన్నప్పుడు అతనితో బంధం తెంచుకోండి. మనసు పెట్టి ఆలోచించండి. వారు ఎవరో మీకు బోధపడుతుంది. అతనితో ఇక ఎప్పుడూ కలవద్దు. మీ విషయం వారికి తెలవద్దు.
కేవలం పనికి సంబంధించిన మాటలు మాత్రమే ఉంచండి. మిగతాదంతా అతనితో పని ప్రదేశంలో గొడవలు పెట్టుకోకుండా వారితో దూరం పాటించండి. అతనితో ఎక్కువ సమయం గడపొద్దు. అతనిని మీ ఇంట్లో ఎక్కువగా చొరబడ్డానికి అనుమతించొద్దు. మీ జీవితంలో సంబంధాలు, దౌత్యం రెండు కూడా కీలక శక్తులు. మీ విజయానికి ఎలా మార్గం సుగమం చేయబోతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు మీ గ్రహస్థితి మీ నైపుణ్యాలను అత్యున్నత స్థితికి తీసుకెళ్తుంది. ఈ రాశివారు సహజంగానే సమతుల్యత, న్యాయానికి ప్రతీకలు. ఈరోజు మీ వ్యక్తిత్వం మరియు ప్రకాశిస్తుంది. మీ మనసు ప్రశాంతంగా, మీ నిర్ణయాలు స్థిరంగా ఉంటాయి. సామాజిక జీవితం ఈరోజు చురుకుగా ఉంటుంది. కొత్త వ్యక్తులను కలవచ్చు లేదా పాత స్నేహితులతో బంధాలు బలోపేతం చేసుకోవచ్చు. ఏదైనా కీలక సమస్య ఎదురైతే మీ తెలివైన చర్చల ద్వారా ఈరోజు సులభంగా పరిష్కరించగలరు. మీ మానసిక చురుకుదనం అద్భుతంగా ఉంటుంది. మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఉల్లాసంగా మార్చడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు మీ అంతర్దృష్టి మీకు చక్కగా మార్గదర్శనం చేస్తుంది. వ్యాపారస్తులకు కొత్త డీల్స్ లేదా భాగస్వామ్య ఒప్పందాల కోసం ఇది అద్భుతవంతమైన రోజు. మీ ఆలోచనలు పక్కాగా అమలు చేయగల వ్యక్తి లేదా సంస్థను కలుస్తారు. ముఖ్యంగా ఏదైనా లీగల్ డాక్యుమెంటేషన్ పని ఉంటే దాన్ని పూర్తి చేయడానికి మంచి సమయం. ఉద్యోగస్తుల కార్యాలయంలో మీ సహోద్యోగుల నుంచి పూర్తి మద్దతు వస్తుంది. ఒక బృంద నాయకుడిగా మెరుస్తారు. లేదా ఏదైనా ఒక ముఖ్యమైన బృంద చర్చలు మీ అభిప్రాయాలకు అధిక ప్రాధాన్యత లభిస్తుంది. ఆర్థికంగా చూస్తే గనుక ఈరోజు ఆదాయం స్థిరంగా ఉంటుంది. దీర్ఘకాలిక పెట్టుబడుల కోసం మీరు చేసే పరిశోధన లేదా చర్చలు సత్ఫలితాలు ఇస్తాయి. అయితే ఈ రోజు భాగస్వామి లేదా జీవిత భాగస్వామితో ఆర్థిక విషయాలు పంచుకునేటప్పుడు పారదర్శకంగా ఉండండి. వివాహితులకు మీ యొక్క భాగస్వామితో మీ సంబంధం ఈ రోజున మృదు మధురంగా మారుతుంది. ఆర్థిక ప్రణాళికల గురించి ఆనందంగా చర్చించుకుంటారు. ఒకరికొకరు బహుమతులు లేదా ప్రత్యేక ఆశ్చర్యాలు అందించుకునే అవకాశం ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో కొత్త ఉత్సాహం నిండుతుంది. మీ భాగస్వామి పట్ల మీ ప్రేమను బహిరంగంగా వ్యక్తం చేస్తారు. ఇది మీ ఇద్దరి మధ్య బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. కుటుంబంలోని పాత మనస్పర్ధలు తొలగిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా సోదరులు లేదా సోదరీమణులతో సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబంలో పండుగ వాతావరణం ఉంటుంది. శారీరక ఆరోగ్యం బాగుంటుంది, కానీ మానసికంగా మీ మనసు చురుకుగా ఉంటుంది. దానికి విశ్రాంతి ఇవ్వడం అవసరం. సమతుల్య ఆహారం తీసుకోవడం, ముఖ్యంగా మంచినీటిని ఎక్కువగా తాగడం మంచిది. ఈరోజు మధ్య మధ్యలో కాస్త విరామం తీసుకోండి. మానసిక అలసట తగ్గుతుంది. విద్యార్థులు ఏదైనా గ్రూప్ స్టడీ లేదా ప్రాజెక్టుల్లో పాల్గొంటే అద్భుత ఫలితాలు పొందుకుంటారు. సహచరులతో జ్ఞానాన్ని పంచుకోవడం ఈరోజు అదృష్టాన్ని తెస్తుంది. ఈ రాశివారు ఈరోజు గొప్ప శక్తి ఇతరులను కలుపుకొని పోవడంలో ఉంటుంది. మీ ప్రధాన సలహా ఏమిటంటే ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు అధికంగా ఆలోచించడం మానుకోండి. అంతర్దృష్టి సరైందే అని చెప్తుంది. అందరినీ సంతోషపెట్టాలని ప్రయత్నించకుండా న్యాయబద్ధంగా ఉండే నిర్ణయం తీసుకోండి. వీలైతే ఈ రోజు వినాయకునికి గరిక సమర్పించి పూజ చేసుకోండి. ఇది మీ కమ్యూనికేషన్, ఆర్థిక స్థితిని మరింత బలోపేతం చేస్తుంది. ఈరోజు సమతుల్యత, దయతో ముందుకు సాగండి. దౌత్య నైపుణ్యంతో విద్యని సాధించండి. కష్టపడండి, కష్టే ఫలి అని పెద్దలు చెప్పిన మాట ఖచ్చితంగా అయితే తీరుతుంది. అంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.